పగల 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 రాయింది ఇదిగో
అది మోసం ఉందా?
ఇట్లా మూల చూస్తే దాన్ని బట్టి అర్థం
కట్టేది ఏడా? ఇదే షెడ్డు. ఆడ దిమ్ముంటాడు మేస్త్రి. లేకపోతే ఇదిగో ఈ గోడ మీదకి సగం.
ఎండాకాలం కదా, బరిగొడ్ల కోసం షెడ్ అయితే వేశారు. షెడ్ అయితే వేస్తానికి సిమెంట్ అయితే తీసుకొచ్చాడు నాన్న. బెత్తరగా అసలు పాపం మమ్మల్ని చూడండి, ఉల్లగడ్డ కూర ఎట్ట చేశారు. ఇప్పుడు నేను ఇంకో కూర చేయాలి. పాపం ఈ కూర వాళ్ళు ఎట్లా తింటారో ఏమో, టైం లేక అట్టుండిద్ది ఒక్కో రోజు. పాలు నాన్న టిఫిన్ అయితే తీసుకొచ్చాడు, దోశలు.
సరే అట్టే దానికి అడ్డం లేకుండా ఉంటే బాగుండేది.
ఒక పువ్వు వచ్చింది.
ఆడే మెల్లగా తక్కువ రాయి పడితే ఒక వంద రాయి బేరం అయ్యా, అడ్డం ఎక్కువ అయితే ఒకటి.
లేడు, మన్ టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు, అబ్బాయిని తీసుకొని వెళ్ళాడు.
ఏంది జనం? మీరు గెలవడు గెలవడు అంటుంది, తెగుండారు జనం. ఊరిగడేమో గెలవడు రాముడు అంటాడు, చంద్రబాబు గారు జనం.
మంచిగా సార్.
నేను బాగా బండి కడుతుంటే
అప్పుడు అయిపోయింది పడవటం.
నేను చూశాను.
బండి దాకా బాగానే వచ్చింది. ఇక ఆడేసింది పోల్ గారు సందులో వేసి వచ్చింది. ఇక్కడ ఒకసారి అంటే ఆగట్లా. సరే అది పోల్ గారు అవసరం పడ్డా. ఈ తడి పడిన తర్వాత ఇక రోడ్డు మీద లగెత్తా. నేను రోడ్డు తక్క నువ్వైతే.
అది కట్టవా?
మా నాన్న కోసం టీ రోజుకి రెండు మూడు సార్లు అయిన తాగుతా. పొద్దున ఆల్రెడీ మా అమ్మోళ్ళు ఐదింటికి లేచి తాగి వెళ్ళిపోయారు. అమ్మా మళ్ళీ ఇది రెండోసారి, మళ్ళీ సాయంత్రం. రే అబ్బాయి పడతాడు చిన్న. అమ్మా రే రే ఇది చూడు, వాటితో ఎందుకమ్మా వద్దుటి. అమ్మా
ఒక కోటి ప్రభు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అక్క బయటికి తెచ్చుకోండి.
మా ఊరు అట్లు చూడండి.
చిన్న కార్డు
ఆయ్ చట్నీ పడతా జుజ్జమా. ఇటా ఇటా పెడతారా రే. ఒరే చిన్న నువ్వు అంటారా. ఇదిగోండి అట్టు పది రూపాయలు ఇది. రెండు తింటే సరిపోయింది చట్నీ.
అక్క ఇటు అక్క ఇటు పడతాడు అక్క నాకు. ఇదిగో ఇదిగో అక్క వస్తే ఈ బాబు నీళ్ళు
బాగుంది మా, బాగుంది. తిని బాగా రోజు రోజు పెడుతున్నా కుదరక
ఇవాళ పెట్టు ఖచ్చితంగా చూస్తా.
పెడతా.
మోని
ముందు వేసేటప్పుడు తీయాలి.
ఒకటిన్నర సంవత్సరం vaccine వేయించడానికి వచ్చా.
అమ్మ నా కాళ్ళు వద్దా?
చిన్నానా యాడుండా?
ఆ బుగ్గలు నీకేస్తారా?
ఆ మహేష్కి ఫోన్ చేసి బుక్ చిన్నమ్మాయి పోలియో వేయించుకుందామని వచ్చింది. ఆ మహేష్ ఉల్లా వాడు వాడి దగ్గర బుక్ ఉంది, చిన్నమ్మని తీసుకుని వచ్చేదానికి. వాడికి ఫోన్ చేసి బుక్ ఇచ్చాను మనం, వాడి బండిలో బుక్ ఉంది. సరేనా? తొందరగా చెప్పు. ఆ?
అక్క అంటదా?
ఈ లోపు వస్తే ఆ హుషారు కానీ రావద్దు వాడు కూడా.
అది వ్యాక్సిన్, ఇది ఇండిషన్.
ఆ బుక్ వస్తేనే చేసేది రాయొద్దు మళ్ళీ.
ఎన్ని ఇండిషన్ చేస్తారు ఏంటి? ఎన్ని ఇండిషన్? ఒకటి, రెండా?
ఇంకా రాలంటే వస్తుంది. యా.
వద్దు. ఏం లేదు, లేకపోతే ఎక్కి వెళ్ళిపోయినా.
చూసావే?
నువ్వంటలే, నువ్వంటలే,
సరిగా కూర్చొని నన్ను నాకు నచ్చాను.
నువ్వంటలే మా.
అక్క అది
నువ్వు కూర్చోపో, నీకోసమే పో. లేచింది. వాడొక్కడే కూర్చుంటాడంట.
నేను
నేను ఆడికి పోతునే, కొంచెం వెయిట్ చేయి. నేను ఆడికి పోయిపోయినట్టయితే వ్యాక్సిన్ కాడికి వేసేదాన్ని. కొంచెం వెయిట్ చేయి. మమ్మల్ని కించిగడ్డలు చేస్తారు. నేను ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నా.
చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. ఇష్టం లేని కూర ఉన్నా ఇలా చేసుకుంటే కొంచెం తినబుద్ధి అయిద్ది.
పేపర్ ఇచ్చారా?
ఎండాకాలం కూర లేకపోతే అస్సలు ఉండలేము అస్సలకి. అది కాక మాది రేకుల ఇల్లు కదా, అక్కడక్కడ ఇట్లా పెద్ద ముక్కలు తగులుతూ బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకు ఐదు నిమిషాలు కూడా పట్టల. చాలా బాగా కుదిరింది, బాగుంది. బాయ్. ఈ టైంలో రోజు నిద్రపుచ్చుతా.
ఆయిల్ పోతున్నాడు, ఆయిల్ పోతున్నాడు. ఆడుంది ఆ శుభ్రంగా పెట్టింది రెండు రోజుల నుంచి. మనకేం తెలుసు, పొద్దున పూట లేదు, మన పొద్దున పూట మాకు లేదు.